CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శ్రీ రాఘవేంద్ర స్వామి 430వ జన్మదినాన్ని పురస్కరించుకొని చిత్తూరు నగరం జెండామాను వీధిలో శ్రీ రాఘవేంద్ర స్వామి మృత్తికా బృందావనము శ్రీ భీమారావు సత్రమందు శ్రీ రాఘవేంద్ర స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం ఉదయం 6 గంటలకి నిర్మాల్య విసర్జన, 8:30కి 108 నారీ కేలాభిషేకము, 9 గంటలకి పంచామృతాభిషేకము, 11 గంటలకు మహామంగళహారతి నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని భక్తులు స్వామిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని నిర్వాహకులు అర్చకులు విజయరాఘవ పేర్కొన్నారు.
అర్చన మహామంగళారతి ప్రసాదం అంతా ఉంటుంది. కై అడ్డబర బ్యాటరీ రమేష్ అన్న అడ్డబర బ్యాటరీ క్లీన్గా. పూలా విశాలక్ష ఏంటి ಯಾರನ್ನ ಸ್ವಲ್ಪ ರಿಂಗ್ ಕಟ್ಟೆ ಕೊಟ್ಬಿಟ್ರೆ ಹೇಗೆ? నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ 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 నమః. భజతాం కల్పవృక్షాయ నమతాం విజయ అభయ ఆయుః ఆరోగ్య ఆనంద. రాజాదిరాజ గురు సార్వభౌమ గోవింద.
ಎಲ್ಲ ಬೇಡ, ಎಲ್ಲ ಬೇಡ. ఎవరు టెంకాయ బాగా తీసుకోండి అమ్మా. నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష రమాపతే. ఆత్మ నమస్కారాన్ సమర్పయామి. వృద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా అనుసరస్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. యస్య స్మృత్యా నామం తపో శ్రీమద్ రాఘవేంద్ర స్వామి జన్మదిన ప్రయుక్తేన ప్రాతఃకాల క్రియాచరణం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మమ. నమతాం కామధేనవే. చిత్తూరు పట్టణంలో వేసినటువంటి శ్రీ రాఘవేంద్ర స్వామి మృత్తికా బృందావన సన్నిధానందు శ్రీ రాఘవేంద్ర స్వామి 430 జన్మదిన మహోత్సవము అత్యంత వైభవంగా జరిగినది. ఉదయం 6 గంటలకు స్వామివారికి నిర్మాల్య విసర్జన, 8 గంటలకు స్వామివారికి విశేష పంచామృత అభిషేకము, 9 గంటలకు 108 ఎల్నీరు అభిషేకము. అదే విధముగా స్వామివారికి 430 జన్మదిన సందర్భముగా స్వామివారికి విశేష పుష్పాలంకరణ సేవ, నూతన వస్త్ర సమర్పణము, అదేవిధంగా గజ పుష్పమాల సేవ, అష్టోత్తరము, ధూపదీప నైవేద్యము, మహామంగళారతి జరిగినది. కావున భక్తాదులు సాయంత్రం కూడా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి స్వామివారి అందరూ శ్రీ రాఘవేంద్ర స్వామి సన్నిధానంలో వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావచ్చున్నాను. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః.